రాజధాని అమరావతి పనులు తిరిగి ప్రారంభం కావడంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి ఉపాధి కోసం పేద మధ్యతరగతి ప్రజలు పెద్ద సంఖ్యలో విజయవాడ వస్తున్నారు. వేల రూపాయలు వెచ్చించి హోటళ్లలో బస చేసే స్తోమత లేనివారు దాతలిచ్చే ఆహార ప్యాకెట్లు తింటూ బస్టాండ్, రైల్వే స్టేషన్లు, కాలువగట్లు, ఫుట్పాత్లు, బీఆర్టీఎస్ రహదారి, ఇతర ప్రాంతాల్లో రోడ్డు పక్క ఖాళీ స్థలాల్లో రాత్రివేళ సేద తీరుతున్నారు. వీరిలో కొందరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిరాశ్రయుల వసతి గృహాలకు వస్తున్నారు. కేవలం ఆధార్ కార్డు వివరాలు తీసుకుని వీరికి ఉచితంగా భోజనం, బస అవకాశాన్ని కల్పిస్తున్నారు. విజయవాడలో పురుషుల కోసం నాలుగు చోట్ల వసతి గృహాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. విద్యాధరపురం, రాణిగారితోట, హనుమాన్పేట, అలాగే రైల్వే స్టేషన్ సమీపంలోని వెహికల్ డిపో వద్ద వసతి గృహాలను ఏర్పాటు చేసి ఉచితంగా ఆశ్రయం కల్పిస్తున్నారు. భోజనంతో పాటు వసతి గదులు అందుబాటులో ఉంచారు. ఒక్కో కేంద్రంలో సుమారు వంద మంది బస చేసేందుకు వసతి కల్పిస్తున్నారు. అలాగే వసతి గృహంలో బస చేసిన వారికి ఆరోగ్య సమస్యలు ఎదురైనా తక్షణం వైద్య సహాయం అందించేందుకు ఉచితంగా మందులను కూడా పంపిణీ చేస్తున్నారు.
నిరాశ్రయుల వసతి గృహం ఉంది. దీంట్లో ఆధార్ జిరాక్స్ను శాంపిల్ ఫోటో తీసుకుని వచ్చిన వారికి ఇక్కడ మంచం, బెడ్ అవన్నీ ఇవ్వబడుతుంది. భోజనం అయ్యి నైట్ టైం ఏర్పాటు చేస్తాం. పొద్దున్న మార్నింగ్ టైం టిఫిన్ వస్తుంది.
మన ఫెసిలిటీ ఎన్ని బెడ్లు ఉన్నాయి? ఎన్ని ఖాళీ ఉన్నాయి ప్రజెంట్?
వంద బెడ్లు పైన ఉన్నాయండి.
హ్మ్.
డైలీ ఎనభై తొంభై మంది పైన ఉంటారు.
హ్మ్. అంటే ఎలాంటి వారికి ఇస్తుంటారు ఇక్కడ ఎక్కువ బెడ్లు?
ఇక్కడ వీధుల్లో రోడ్ల పక్కన ఉన్న వాళ్ళకి, అట్లాంటి వాళ్ళు నిరాశ్రయులకి, ముసలి వాళ్ళకి, ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ జాబులు చూసుకుంటా ఉన్న వాళ్ళకి, అటా మామూలుగా ఏ ఇప్పుడు ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు షెల్టర్ చేసి ఇక్కడ జాబులు చూసిన పర్సన్లకి అట్టా అందరికీ ఇస్తాం.
ఓకే. సో, ఎండాకాలం కదా! ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇప్పుడు?
ఎండాకాలం వల్ల ఏర్పాట్లు అంటే మంచినీళ్ళు, మినరల్ వాటర్ అవన్నీ ఉంటాయి. భోజనాలు చేస్తే ఇక్కడ ఇక్కడ లోపల కూర్చొని చేస్తారు. చెట్ల కింద నీడగానే ఉంటుంది. అంతా బాగానే ఉంటుంది.
అయినవారు లేక కన్నవారి ఆదరణకు నోచుకుని వారు అనాథలకు నీడనిస్తున్నాయి ప్రభుత్వ ఆశ్రమాలు. పలు ప్రాంతాల నుంచి విజయవాడకు వచ్చిన వారంతా నిరాశ్రయుల వసతి గృహాల చిరునామాలు తెలుసుకుని మరీ వెళుతున్నారు. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, పలు ఎన్జీఓల సంస్థల సహకారంతో ఈ కేంద్రాలను నిర్వహిస్తుండగా నిరాశ్రయులకు ఈ గృహాలు స్వాంతన కలిగిస్తున్నాయని ఆశ్రయం పొందేవారు చెబుతున్నారు. ఆశ్రమాల సంఖ్యను పెంచి ఎక్కువ మందికి లబ్ధి కలిగేలా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నిరాశ్రయులు కోరుతున్నారు.
విజయవాడ నగరంలోకి చుట్టుపక్కల గ్రామాల నుంచో చుట్టుపక్కల ఊర్ల నుంచో అనేక వందల మంది పని కోసం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళెవరికీ కూడా ఈ రకమైనటువంటి సౌకర్యాలు విజయవాడ నగరంలో ఉన్నాయనేటువంటి అవగాహన కూడా చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళకి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. హోర్డింగ్లు ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు వీళ్ళు ఎవరైతే ఎక్కువ మంది ఎక్కడెక్కడైతే రైల్వే స్టేషన్ల దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, బీఆర్టీఎస్ రోడ్డు వంటి చోట్ల ఉంటున్నారో వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ అధికారులు ఏదైనా ఒక బృందం చేత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఆ అవగాహన కలిగిన కలిగినప్పుడే, ఈ ప్రచారం జరిగినప్పుడే వాటిల్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ వాటిని సౌకర్యాలను వినియోగించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది అనేటువంటిది కూడా తెలియజేసే తెలియజేసేదలుచుకు
నిరాశ్రయులకు నీడ కల్పించాలన్న గొప్ప లక్ష్యంతో ప్రభుత్వం నిర్మించిన వసతి గృహాలు ఎంతగానో ఉపకరిస్తున్నాయని సామాన్య ప్రజలు అంటున్నారు. వేసవిలో ఎండల వేడి, రాత్రిళ్లు ఎక్కడ బస చేయాలో తెలియక బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. అయితే అందరి వద్ద గుర్తింపు లేదా ఆధార్ కార్డులు ఉండే అవకాశం లేనందున కార్డులు లేని వారికి కూడా వసతి సదుపాయం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
వసతి గృహాలు ఉన్నటువంటి చోట కూడా వీళ్ళకి కావాల్సినటువంటి ఐడి కార్డులు చూపించాలని, ఆధార్ కార్డులు ఇతరత్ర ఐడి కార్డుల రూపంలో తీసుకురావాలని చెప్తా ఉన్నారు. అవి అందరికీ ఆధార్ కార్డులు ఉండేటువంటి పరిస్థితి కూడా లేదు కాబట్టి ఈ సమస్యని ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డులు లేకపోయినా ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఏదైనా ఒక గుర్తింపు కార్డు అనేటువంటిది మనం కార్పొరేషన్ అధికారులు లేదంటే లోకల్గా ఉండేటువంటి ఏదైనా అధికారులు వాళ్ళకి ఆ గుర్తింపు కార్డులు అనేటువంటి ఏర్పాటు చేసి ఆ వసతి గృహాలకు సంబంధించినటువంటి ఆ వసతి కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎండలు మండిపోతూ ఉన్నాయి, తీవ్రమైనటువంటి వేడిగాలు వస్తూ ఉన్నాయి, చాలా మంది ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని ఈ సమస్యని మానవతా దృక్పథంతో ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం. విజయవాడ నగరంలో ఉన్నటువంటి వసతి గృహాలు ఇప్పటికే ఖాళీగా ఉంటున్నాయి, వెలవెలబోతా ఉన్నాయి అనేటువంటి అనేక ఆర్టికల్లు పత్రికల్లో కూడా చూస్తూ ఉన్నాం. వీటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, ఉన్నటువంటి వాటిని వినియోగించుకోవడానికి ప్రభుత్వం ఆ తరహా చర్యలు చేపట్టాలనేటువంటిది.